అమ్మాయి ఆకాశంలో ఎగిరి విమానాలు చూస్తా అనుకుందట, దేవా నా బ్రతుకులో నేను కూడా కనీసం ఒక్కసారైనా విమానం ఎక్కాలి ప్రభా అని ఆశపడిందట. వాళ్ళ అమ్మకి చెప్పిందట, అమ్మా నాకు ఇలా విమానం ఎక్కాలని ఉందమ్మా అని అంటే ఆ తల్లి అందట, కలలుగనరా, ఆశపడరా, మనం ఆరాధించే దేవుడు ఆశగొన్న ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు. ఎవరినో అడిగిందట, ఎయిర్ హోస్ట్ ఉద్యోగం సంపాదిస్తే ఎక్కటమే కాదు కంటిన్యూస్గా విమానంలోనే తిరగొచ్చు అని చెప్పి మొత్తానికి ఎయిర్ హోస్ట్ కావాలని చెప్పి ఆ విమానయాన సంస్థకు అప్లికేషన్ పెట్టుకొని ఉద్యోగం కావాలంది. ఈ అమ్మాయిని చూసి, పొట్టిదాని అమ్మ, నీ పర్సనాలిటీ వాళ్ళకి ఎయిర్ హోస్ట్ ఉద్యోగం రాదు, ఆ ఎయిర్ హోస్ట్ ఉద్యోగం రావాలంటే మంచి హైట్ ఉండాలి, అందం ఉండాలి, నీకు రాదు అన్నారంట. సరే, ఎయిర్ హోస్ట్ ఉద్యోగానికి నేను పనికి రాలేను, కనీసం పైలట్ ఉద్యోగానికైనా నేను పనికి వస్తానా? రైట్, పర్వాలేదు, ఉద్యోగం వచ్చేటట్టుంది. ఎందుకో సడన్గా అమ్మాయికి ఒక చిన్న బిజినెస్ పెట్టాలని ఆలోచన వచ్చింది. చిన్న బిజినెస్ పెట్టింది. దేవుడు దాన్ని ఆశీర్వదించాడు. ఇంకొంచెం పెద్ద వ్యాపారం, దాన్ని దేవుడు ఆశీర్వదించాడు. చివరికి ఆ అమ్మాయి విమానయాన సంస్థనే ప్రారంభించిందట. మీ తండ్రిగా, మీ అన్నగా నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. మీ హృదయంలో ఏది ఈరోజు అభిలాషిస్తారో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లోపు నీ మనోభీష్టాన్ని నా దేవుడు సఫలం చేయునుగాక.